Audio Jungle.
దాని గురించి వాళ్ళు
ఉమ్. ఏమైనా ప్రాబ్లం ఉందా? తర్వాత కౌన్సిలింగ్స్ ఏమైనా కావాలా మీకు? కౌన్సిలింగ్ కావాలంటే బుధవారం బుధవారం మేము అక్కడ ఎస్పీ క్యాంప్ ఆఫీస్ భైంసాలో వస్తున్నాను. అక్కడికి ఆ, అదే ఉమ్. నాకు ఐడియా ఉంది.
గన్నవరం నుండి వచ్చింది.
ఉమ్. ఎక్కడి నుంచి?
గన్నవరం.
గంగా.
టీచర్గా వచ్చారు.
ఉమ్.
టీచర్.
టీచరా? లక్ష్మణ్ చంద. ఓకే. ఏమైంది అనేసి టెన్షన్ చిరాకుగా ఉంటుంది కదా. సో వీళ్ళతో వస్తే మీ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే మాకు వీలున్నంత వరకు మీకు హెల్ప్ చేయడానికి ట్రై చేస్తాము. గవర్నమెంట్ నుంచి ఏమైనా వచ్చిందా డబ్బులు? మరి వీళ్ళు అప్లై చేయలేదా?
చేసినాం, కానీ బడ్జెట్ లేదని అంటున్నారు మేడం. అప్లై చేసినాం టూ టైమ్స్ కనుక్కుంటే ఇట్లా బడ్జెట్.
మీరు కనుక్కోవడం కాదు, మాకు చెప్పాలి కదా. నేను మాట్లాడతా కలెక్టర్తో, ఇస్తారు. ఎఫ్ఐఆర్ అయిన వెంటనే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇవ్వాలి కదా. మీరు తరఫున ఈ మన క్రైమ్ అగైనెస్ట్ ఉమెన్ బాధితుల కోసం ఈరోజు గవర్నమెంట్ కొంచెం ఆ, మొత్తంలో సాయం చేయడానికి భరోసా సెంటర్స్ అందరికీ బడ్జెట్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఈ విక్టిమ్స్ అందరినీ పిలిపించాము. మీరందరూ కూడా ఇక్కడ వచ్చి మీ ప్రాబ్లమ్స్ షేర్ చేసుకున్నారు మాతోటి. సో ఆ, ఈ ఒకసారి ఇట్లాంటి ఆ, దానికి గురయ్యాక ఆ, ఎలా ఉంటుంది ఆ ఆ బాధ అనేది నేను అర్థం చేసుకోగలను. సో మీకు ఒక్కటే చెప్తున్నాను, నేను పదే పదే అది గుర్తు చేసి మిమ్మల్ని బాధ పెట్టడం నాకు కూడా ఇష్టం లేదు. మీకు ఏ ప్రాబ్లం వచ్చినా కూడా ఇక్కడ మేమున్నాము. నిర్మల్లో కొత్తగా పోలీస్ అక్క అనే ప్రోగ్రాము స్టార్ట్ చేశాము. నేను మీ అక్కనే అనుకోండి, మీ అందరు కూడా మీ అక్కలే. సో ఈ కార్యక్రమంలో భాగంగా ఏ ప్రాబ్లం ఉన్నా కూడా మీరు మాకు వెంటనే చెప్పండి. ఇలా ఫోన్ నెంబర్ మీ దగ్గర మేడం వాళ్ళది ఫోన్ నెంబర్ తీసుకోండి. ఏ ప్రాబ్లం ఉన్నా కూడా మాకు చెప్తే మేము మీకు సపోర్ట్ చేయడానికి కానీ ఏ రకమైన హెల్ప్ చేయడానికి కానీ ఉంటుంది. సో ఇవి చాలా మేము ఇప్పుడు చేసే ఆర్థిక సాయం చాలా తక్కువ, కానీ ఎంతో కొంత ఉపయోగపడుతుంది అనేసి అనుకుంటున్నా. అయితే కలెక్టరేట్ నుంచి కూడా గవర్నమెంట్ నుంచి మీకు రావాల్సింది ఉంది, అది కూడా తొందరలో ఒక వన్ మంత్లో రావడానికి ట్రై చేస్తాము. దానికి దీనికి సంబంధం లేదు, ఇది సెపరేట్. ఇది ఆ, భరోసా సెంటర్ నుంచి మీకు గవర్నమెంట్ ఇమ్మీడియట్ మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కొంచెం కొంచెము అవసరాలు తీర్చుకోవడానికి అన్నట్టు ఇది ఇస్తున్నారు. సో ఏ ప్రాబ్లం ఉన్నా కూడా వెంటనే రండి. మీరు ఏ- ఏ రకమైన సహాయం కావాలన్నా కూడా మీరు మీకు ఎప్పుడు మేము ఉన్నామని చెప్పడానికే ఈరోజు పిలిపించాను. అంతకంటే పెద్ద స్పీచెస్ ఏం లేవు కానీ సో మీకు ఆల్వేస్ నిర్మల్ పోలీసులు అక్కల్లాగా మీకు ఎప్పుడు తోడుంటారు. సో అది మీరు గుర్తుపెట్టుకొని ఏ ప్రాబ్లం వచ్చినా కూడా మీరు మమ్మల్ని కన్సల్ట్ చేయండి. Thank you.